జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. రైతు రుణమాఫీ, రైతు బంధు నిధులు వెంటనే విడుదల చేయాలంటూ నేడు ధర్నాకు పిలుపునిచ్చిన బీఆర్ఎస్ నేత కౌశిక హరి పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి కార్యకర్తలను ఎక్కడికక్కడ ముందస్తు అరెస్టులు చేసినప్పటికీ చాకచక్యంగా కౌశిక హరి ఎంపీడీఓ కార్యాలయానికి తన అనుచరులతోటి చేరుకుని ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం పోలీసులు కౌశిక హరిని అరెస్ట్ చేశారు. అలాగే వారి వెంట మాజీ ప్రజాప్రతినిధులను, నాయకులను మరియు బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేసి బసంత్ నగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు.
ఇవాళ ఏదైతే రైతులకు మిగతా అందరికీ మాయామాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆ చెప్పినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేయకుండా ఇవాళ రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పింది. ఇప్పటి వరకు యాభై వేలు, లక్ష, లక్ష యాభై, రెండు లక్షలు విడతల వారుగా ఇచ్చుకుంటా ముప్పై శాతం మంది రైతులకే ఇవాళ వచ్చింది. ముఖ్యంగా ఈ యొక్క రాము మన పాలకుర్తి మండలంలో ఇండియన్ బ్యాంకుల దాదాపు వెయ్యి మంది రైతులకు, ఒక నాలుగు వందల మందికి వచ్చింది. వెయ్యి మంది రైతులకు నానా రకాల కారణాలు పెట్టి ఇవాళ ఆధార్ కార్డు సరిలేదని చెప్పి, రేషన్ కార్డు లేదని చెప్పేసి, రైతు చనిపోయిండని చెప్పేసి, ఆ ఫ్యామిలీ మెంబర్ లేడని చెప్పేసి, లేకపోతే ఇంట్లో ఏదో ఒకరు ఉద్యోగం చేస్తుండ్రని చెప్పేసి నానా రకాలుగా కొర్రీలు పెట్టుకుంటా ఏ విధంగా దీన్ని ఎత్తగొట్టాలని చెప్పేసి దాదాపు నలభై ఐదు వేల కోట్లు ఇయ్యాల్సినటువంటి రైతు రుణమాఫీ రెండు లక్షలకు ఇవాళ పదహారు వేలు పదిహేడు వేల కోట్లు కూడా ఇవాళ రైతులకు చెల్లించలేదు. అవి కూడా బ్యాంకులు పూర్తిగా ఇంకా విడుదల చేస్తలేరు. కాబట్టి అదే విధంగా రైతు బంధు జూన్ నెలలో ఇవ్వాల్సినటువంటి రైతు బంధును ఇవాళ ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదు. కాబట్టి దయచేసి దీన్ని రైతుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తప్పకుండా ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వం దమన నీతి ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఈ విధంగా నిర్బంధం పెట్టుడు, ఎక్కడికక్కడికి హౌస్ అరెస్టులు పెట్టడం ఇది ఎక్కడ శోచనీయమైనటువంటి. నిన్నటికి నిన్న కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడనో రాహుల్ గాంధీ అమెరికాలో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఇంకొక పార్టీ ఎమ్మెల్యే దాన్ని ఖండిస్తే దాన్ని రాస్తారోకో మెయిన్ రోడ్డు మీద చేసింది. గంటల తరబడి ట్రాఫిక్ ఆగింది. వాళ్ళకి లేని నిర్బంధం మేము రైతుల పక్షాన వచ్చేసి రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఇంతగానం ఎందుకు నిర్బంధం, హౌస్ అరెస్టులు ఎందుకు, మా మీద ఈ రకమైనటువంటి చర్యలు ఎందుకోసం? ఎంఆర్ఓ ఆఫీసులో పోయి మేము కాగితాలు ఇచ్చుకోలేని పరిస్థితి మాకు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం. రైతులందరూ కూడా ఆలోచించుకోవాలి. మనకొచ్చి కాగితాలు ఇవ్వాల్సిన పరిస్థితి లేదా ఇవాళ? ఇంత దుర్మార్గమైనటువంటి పాలన చెప్తా ఉంటాడు. మేము ఏదే ప్రజాభవన్ కాడ సంఖ్యలు దించేసినాం, మేము అది తీసేసినాం. ఏం తీసేసిర్రు? ఇవాళ మా ఇంటికాడ పోయి రాత్రి పొద్దున ఆరు గంటలకు పోయి తలుపులు కొడతారు, బెడ్రూమ్ తలుపు. ఎంత మటుకు న్యాయం?
ఇది చాలా ఖండించాల్సిన విషయం. ఈ యొక్క తెలంగాణ పోలీస్ అంటే మాకు గౌరవం ఉన్నది, కానీ గింత ఎవరో ఒక నాయకుడు చెప్తే గింతగనం చేసుడైతే ఇది పూర్తిగా మేము ఖండిస్తా ఉన్నాం. రైతులకు ఎట్టి పరిస్థితులల్లా ఈ యొక్క ఈ యొక్క మండలం కాన్స్టిట్యున్సీ రామగుండం కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయాలి. రైతు బంధు కూడా జూన్ నెలకు రావాల్సింది ఎట్టి పరిస్థితులు వేయాలి. లేకపోతే ఇట్లాంటి
రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. పోలీసులకు పోలీసులం, పోలీసులం, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే.
రుణమాఫీ చేయాలని చెప్తే ఇంతగానం నిర్బంధం చేస్తా ఉన్నారు.